హాయ్ హలో నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, మీతో అయితే మా స్వామి అయ్యప్ప దీక్ష పూర్తయింది. ఆయన దీక్ష పూర్తయ్యగానే మాది కూడా దీక్ష పూర్తయింది. సో మాల తీసే ముందు అయితే ప్రతి ఒక్కరూ ఒక మంత్రం అయితే చెప్పాలి. ఆ మంత్రం గురించి అయితే చెప్తాను చూడండి ఒకసారి.
శరణమయ్యప్ప అపురూప వచనారోహం దివ్య దర్శన కారణ శాస్త్ర ముద్రాత్మక దేవ దేహిమే వ్రతమోచనం స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప అపురూప మచలారోహం దివ్యదశ కారణ శాస్త్ర ముద్రాత్మకో దేవ దేహి మే వ్రతమోచనం స్వామియే శరణమయ్యప్ప.
ఈ మంత్రం అయితే అందరూ మూడు సార్లు అయితే చెప్పినాకైతే మాల తీయడం అయితే స్టార్ట్ చేస్తారు. ఈ మంత్రం మూడు సార్లు చెప్పినాకైతే తల్లిదండ్రులతోనైతే మాల అయితే తీపిస్తారు.
స్వామి నమామ్యం భువనమట్కలామ సమేతాః. స్వామి చేతిలో పెట్టు.
శరణమయ్యప్ప.
అట్లా ఇంకోటి స్వామి స్వామి శరణం అయ్యప్పాయ నమో నమః. పెట్టేసి వస్త్రాలు గుర్తు కుంకుమ అంటే కుంకుమార్చనం కరిష్యే. ఇద్దరు వ్యక్తి పట్టుకొని చేతిలో పెట్టండి అబ్బాయికి. అంటే పెట్టు, సామాన్ మీద పెట్టు. వస్త్రం వస్త్రావతైనత్యధైతాయ మీ నాన్నగారు మీ అమ్మగారు సత్యరెడ్డి గారు భానురెడ్డి గారు కృతాయ భువన బాల విసర్జన మహామంత్రోత్తరం ఆశ్రయించి అనేక పట్టు వస్త్రాలు పట్టు బట్టలు అయ్యప్ప స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు. రైట్. శతమాన శతాయుష్యేంద్ర ఫస్ట్ కట్టుకో, కట్టుకున్న తర్వాత దండం పెట్టు.